అర్ధరాత్రి 12 గంటల సమయంలోనే నిఖిల్ కావ్య ఒకటయ్యారనే చెప్పాలి. అయితే ఇదే సమయంలో అసలు నిఖిల్కి అయితే కావ్య అంటే పంచ ప్రాణాలని చెప్పాలి. అలానే కావ్యకి కూడా నిఖిల్ అంటే పంచ ప్రాణాలు. కానీ వీరిద్దరి మధ్య మనస్పర్ధల కారణంతో ఒకరి మీద ఒకరు ఉన్న మీద ప్రేమను తెలియజేయలేకపోతూ ఉన్నారు. అయితే ఇద్దరు కూడా మనస్పర్ధలు కారణంగా ఇద్దరు విడివిడిగా ఉండటం అయితే జరిగింది. అయితే ఇప్పుడు అర్ధరాత్రి 12 గంటల సమయంలో కావ్యని చూడాలి అనిపించింది. అలానే కావ్యకి కూడా నిఖిల్ని చూడాలనే ఆశ అయితే ఉంటుంది. అయితే తనకి అర్ధరాత్రి ఏం చేయాలో తెలియని సమయంలో ఒక్కసారిగా తనకి హెల్త్ బాగోలేదని, తనకు ఎవరు లేరని, అలానే నువ్వే నాకు చూడాలని, అలానే నిన్ను చూడాలనిపిస్తుందంటూ తనకి ఒక్కసారిగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఫోన్ చేయడంతో అక్కడే తను వెంటనే రావడం అయితే జరిగింది కావ్య. అయితే కావ్య వచ్చిన వేళ విశేషంలో ఇద్దరు కూడా బయట చాలా సేపు మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే వీరిద్దరు మాట్లాడుకున్న సమయంలో కావ్య అయితే నిఖిల్కి ఒక షర్ట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ షర్ట్ పైన కావ్య కే అనే ఒక పదంతో తను ఇవ్వడం జరిగింది. అయితే ఆ పేరుని చూసి తన గుండెల మీద ఉండడంతో చాలా ఆనందపడిపోయాడు నిఖిల్. అయితే చాలా రోజుల తర్వాత మన ఇద్దరం ఇలా కలవడం, మన ఇద్దరం ఇలా ఒంటరిగా గడపడం నాకు చాలా ఆనందంగా ఉంది. నీ పేరును నా గుండెల మీద ఉండడం మరింత ఆనందంగా ఉంది అంటూ ఒక్కసారిగా ఇద్దరు కూడా ఎమోషనల్తో పాటు ఇద్దరు కలిసి ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ పిక్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారి ఆ ఫొటోస్ అలానే మన ఈ వీడియోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.